ఓం నమ శివాయ. మనకి ఇప్పుడు ప్రస్తుతం పితృపక్షాలు జరుగుతున్నాయి కదా. ప్రతి ఒక్కరూ కూడా పితృదేవతల అనుగ్రహం కోసం చిన్న చిన్న పరిహారాలు మాత్రం తప్పనిసరిగా చేయండి. ఎందుకంటే మనం దేవుని పూజ ఎంత భక్తిగా చేస్తామో పితృదేవతల అనుగ్రహం కూడా మన మీద ఎప్పుడూ ఉండాలి. మనం ఈ పనులు కనుక చేయకపోతే మనకే నష్టం అండి. పితృశాపం తగల తొలగిపోవాలి అంటే కనుక, జీవితంలో ఎదుగుదల రావాలి అంటే ఇలాంటి పరిహారాలు తప్పనిసరిగా చేయాలి. సంవత్సరానికి ఒక్కసారి వచ్చే ఈ అవకాశాన్ని ఎవరూ వదులుకోవద్దు. మీ వంశం పది కాలాలు వర్ధిల్లాలి అంటే మీరు ఈ పితృపక్షాలలో మీ పితృదేవతలందరికీ నమస్కారం చేసుకుని పరిహారాలు చేయండి. భాద్రపద మాసంలో పౌర్ణమి తర్వాత వచ్చే పదిహేను రోజుల్ని పితృపక్షాలు అని మనం చెప్పుకున్నాం కదా. మనందరం కూడా ఈ పితృపక్షాల్లో అంటే ఈ పదిహేను రోజులు తప్పకుండా కొన్ని పనులు అనేది చేసి తీరాలని కూడా మనం లాస్ట్ వీడియోస్లో తెలుసుకున్నాము. తర్పణాలు విడిచిపెట్టడము, అదేవిధంగా పితృదేవత స్తవాన్ని చదవటము, శ్లోకాలు చదవటము. ఎందుకంటే పితృదేవతలు మన పూర్వీకులు, మన అమ్మమ్మ తాతలు, నాయనమ్మ తాతలు ఎవరైనా సరే మన వంశీకులు అనేవారు మన పితృదేవతల రూపంలో ఎవరైతే ఉన్నారో వారిని తలుచుకుంటూ స్వయం పాకం లేదు అంటే తర్పణం విడిచిపెడుతున్నారా లేదా అనేది వారు భూమి మీద సంచరిస్తూ ఉంటారు. కాబట్టి వారి అనుగ్రహం కోసం మనం ఇలాంటి చిన్న చిన్న పరిహారాలు అనేది తప్పకుండా చేయాలి. స్వర్గస్థులైన వారు ఎవరైనా కావచ్చు, స్వయం పాకం అనేది ఇవ్వవచ్చు. ఎందుకంటే వారి పేర్లు చెప్పుకొని గోత్రనామాలు చెబితే ఆడవాళ్ళైనా సరే తర్పణాలు లాంటివి వదలవచ్చు. ఎందుకంటే కొడుకులు లేనివారు, పుత్ర సంతానం లేని వారికి కూతుళ్ళు కూడా అలా చేయవచ్చు. తల్లిదండ్రులు కావచ్చు, వాళ్ళు లేకపోతే ఈ భూమి మీద మనం జన్మించగలుగుతామా? ఈ శరీరం మనకి ఎలా వస్తుంది? పితృదేవతలు ఇచ్చిందే కదా. కాబట్టి వారికి రుణం తీర్చుకోవాలి అంటే మనకి ఇదే వారి ఆస్తిపాస్తులు ఇవన్నీ మనం అనుభవిస్తున్నాము అంటే ఆస్తిపాస్తులు అనుభవించకపోయినా పర్వాలేదు, మనకి ఈ శరీరం ఇచ్చిన భాగ్యానికైనా వాళ్ళ రుణం తీర్చుకోవాల్సిన అవకాశం ఇప్పుడు వచ్చింది. ఒక మహాశక్తివంతమైనటువంటి స్తోత్రాన్ని కూడా ఈ పితృపక్షాలలో మనం చదువుకుంటే చాలా మంచిది. నేను ఆ స్తోత్రం అనేది డిస్క్రిప్షన్ బాక్స్లో ఇస్తాను, ఒకసారి చెక్ చేయండి. పితృదేవతల అనుగ్రహం కనుక లేకపోతే మనకి వంశాభివృద్ధి అనేది కలగదు. కొంతమంది పెళ్లి చేసుకుంటారు, అయినా వాళ్ళకి సంతానం కలగదు. ఎంతమంది డాక్టర్ల దగ్గరికి వెళ్ళినా సరే సమస్య ఏమీ లేదు అంటారు, కానీ సంతానం మాత్రం కలగదు. ఎందుకు కలగదో అర్థం కాదు. ఇలాంటివన్నీ కూడా పితృదేవతల అనుగ్రహం లేకపోతేనే సంతానం అనేది మనకి కలగదు. కొంతమందికి సంతానం కలుగుతుంది, కానీ ఆ సంతానం ఎక్కువ కాలం నిలబడదు. అలాంటి వారు బిడ్డలు పుడతారు, కానీ వారు ఏదో ఒక అనారోగ్య సమస్యల వల్ల మరణిస్తారు. మరికొంతమందికి యాక్సిడెంట్లు అయ్యి హఠాన్మరణం పొందుతారు. అలాంటి వారికి కూడా పితృదేవతల శాపాలే అని అనుకోవచ్చు. కొంతమందికి ఇల్లు, కొంతమందికి ఉద్యోగంలో స్థిరపడటం లేకపోవటం, కొంతమందికి ఆస్తులు ఉన్నా కూడా అనుభ అనుభవించలేని యోగ్యత ఉండటం, వారు ఆస్తులున్నా కూడా అనుభవించలేరు. అవన్నీ కూడా పితృశాపాలే. ఎందుకంటే ఆస్తిపాస్తులు నిలబడతాయి, ఎందుకంటే వాళ్ళు మనకి శరీరాన్ని ప్రసాదించారు, ఆస్తిపాస్తులు ఇచ్చారు, సమాజంలో ఒక కీర్తి ప్రతిష్టల్ని మనకి ప్రసాదించారు. అటువంటి వాళ్ళ కోసం ఈ పదిహేను రోజులు ఒక్కొక్క ఐదు నిమిషాలు మనం వెచ్చించటమే కదా కావాల్సింది. వాళ్ళని తలుచుకొని నమస్కారం చేసి తర్పణం విడిచిపెడితే వాళ్ళు ఎంతగానో సంతోషిస్తారు. నా వంశీకులు నన్ను తలుచుకుంటున్నారని వారు ఎంతో సంతోషించి మనకి ఎన్నో ఆశీర్వాదాలు ఇచ్చి వెళ్ళిపోతారు. కాబట్టి మనం తప్పనిసరిగా ఈ పితృపక్షాలలో తప్పనిసరిగా వాళ్ళ రుణం అనేది తీర్చుకోవాలి. మంచి శరీరాన్ని ఇచ్చారు చూడండి, మంచి ఆరోగ్యాన్ని ఇచ్చారు. అలాంటి వారి రుణం తీర్చుకునే అవకాశాన్ని వస్తే మనం వదిలిపెట్టకూడదు. లేనటువంటి వారు ఎంతమంది ఉన్నారు సమాజంలో, ఒకసారి ఆలోచించండి. కొంతమంది తల్లిదండ్రులు పుట్టిన తక్షణమే చెత్త కుప్పల్లో పారేసి వెళ్ళిపోతున్నారు కదా. కానీ మనకి ఎంతో కొంత మంచి జీవితాన్ని ఇచ్చిన వారి రుణం తీర్చుకోవాలి కదా. కాబట్టి తప్పకుండా ఈ పితృపక్షాలను మాత్రం ఎవ్వరూ వదిలిపెట్టవద్దు. ఎందుకు అంటే మాతృదేవోభవ పితృదేవోభవ అని మనకి శాస్త్రాలు చెబుతున్నాయి. అంటే ప్రత్యక్ష దేవతలు కాబట్టి వాళ్ళ ఆత్మ శాంతి కోసం మన పితృదేవతల్ని అమ్మ నాన్నయే కాదండి, మన వాళ్ళ తరాలు కూడా శాంతించాలి అంటే మనం ఎంతో కొంత చేయాలి. కాబట్టి మహాలయ అమావాస్య వరకు కూడా పితృదేవతలని స్మరించటం మానవద్దు. ప్రతిరోజు వాళ్ళకి నమస్కారం చేసుకోండి. అలా గనక చేసినట్లయితే మనకి తప్పనిసరిగా వాళ్ళ ఆశీస్సులు అనేది లభిస్తాయి. మహాలయ అమావాస్య రోజు తిథులు తెలియని వాళ్ళు ఎవరైనా సరే వస్త్రాలను పెట్టి వస్త్రదానం చేసి అన్నదానం లాంటి కార్యక్రమాలు చేస్తే చాలా మంచిది. మనం ఎక్కువ కూడా ఏమీ చేయవసరం లేదు. మనం వండుకున్న అన్నంలో ముందుగా మనం తినకముందు కొంచెం తీసి కాకులకు కానీ పక్షులకు కానీ వేసి వాళ్ళని తలుచుకుంటే చాలు. కొన్ని నల్ల నువ్వులు సిద్ధం చేసుకుని వాటితో కొంచెం నీళ్లు వదిలి తర్పణంలాగా వదిలితే సరిపోతుంది. ఏ మంత్రాలు రాకపోయినా పర్వాలేదు. నేను డిస్క్రిప్షన్ బాక్స్లో ఇస్తానన్న శ్లోకాన్ని చదువుకున్నా కూడా మనం ఎక్కువ ఏమీ చేయలేకపోయినా సరిపోతుంది. పితృతర్పణాలు వదిలేటప్పుడు దక్షిణం వైపుకు తిరిగి నేల మీద కాకుండా ఏదైనా చాప కానీ క్లాత్ కానీ వేసుకుని దక్షిణ వైపు తిరిగి కూర్చుని పితృతర్పణాలు అనేది వదిలిపెట్టాలి. వదిలిపెట్టేటప్పుడు నల్ల నువ్వులు వేసి మూడు ఉండలుగా బియ్యం పిండిలో నల్ల నువ్వులు వేసి మూడు ఉండలుగా చేసి తర్పణం విడిచిపెట్టాలి. ఒక్కొక్కరికి మూడు మూడు ఉండలు చొప్పున తయారు చేసుకోవాలి. ఇలా చేసి తాతగారి పేరు, తండ్రి గారు అయితే తండ్రి గారి పేరు, లేకపోతే ముత్తాతల పేర్లు తలుచుకొని అమ్మమ్మ నాయనమ్మ ఎవరైనా సరే మన పితృదేవతల పేర్లు తలుచుకుంటూ ఈ తర్పణాలు అనేది వదిలిపెట్టాలి.
తరువాత వాటిని తీసుకువెళ్ళి బయట పెట్టి ఏదైనా పశుపక్షాదులు తినేటట్లుగా అక్కడ వదిలిపెట్టాలి. అరటి ఆకు మీద కానీ, లేదు అంటే విస్తరాకు మీద కానీ, అవేవీ లేవు అంటే ఒక ప్లేట్లో అయినా సరే ఇవి అనే ఈ తర్పణాలు అనేది వదిలిపెట్టాలి. తర్పణాలు వదిలిపెట్టేటప్పుడు ఉంగరం వేలికి కనీసం ఉంగరం ఉంటే చాలా మంచిది. లేదు అంటే గరికతో తయారు చేసిన, దర్భతో తయారు చేసిన ఉంగరాన్నైనా ధరించవచ్చు. ఈ పదిహేను రోజుల్లో మీ పితృదేవతలు ఏ తిథిలో చనిపోయారో ఆ తిథిని బట్టి వారికి తర్పణం అనేది వదులుకోవచ్చు. లేదు అంటే కనుక తిథి, వార, నక్షత్రం ఏమీ తెలియదు అనుకుంటే కనుక మహాలయ అమావాస్య రోజు చివరి రోజు, ఆ రోజు ఎవరికైనా సరే తర్పణాలు అనేది వదులుకోవచ్చు. అలా చేసినా కూడా ఎటువంటి దోషము ఉండదు. ఆ రోజు పితృదేవతలకి ఇష్టమైన ఆహార పదార్థాలను వండిపెట్టి పశుపక్షాదులకు, లేదు అంటే పేదవారికి, లేదు అంటే బ్రాహ్మణులకు అన్నదానం చేయటం, అలాంటి వస్త్రదానం చేయటం, అలాంటి కార్యక్రమాలు చేయటం వలన మన పితృదేవతలు భూమి మీద మన ఉన్న మనకి వాళ్ళ ఆశీర్వాదాలు ఎంతో విలువైన ఆశీర్వాదాలు ఇస్తారు. దానివలన మన వంశాభివృద్ధి జరగటమే కాకుండా మనకి ఆర్థికంగా మనం ఏదైతే కోరుకుంటున్నామో వాటికి అభివృద్ధి అనేది జరగటానికి వారి ఆశీస్సులు అనేది తోడవుతాయి. ఎందుకంటే వారు చనిపోయిన తర్వాత పైన దేవతల దగ్గర మన గురించి దేవతలతో మా వంశీకులకు ఇలా చెయ్యండి అని చెబుతారని మన శాస్త్రాలు చెబుతున్నాయి. కాబట్టి ఇలాంటి చిన్న చిన్న అల్ప సంతోషంగా భావించే చిన్న చిన్న పనులు వాళ్ళ వంశీకులు చేసి వారిని సంతోషించాలని కోరుకుంటూ, మీకు కనుక ఈ వీడియో నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి. ఈ ఇన్ఫర్మేషన్ని మీ ఫ్రెండ్స్కి, రిలేటివ్స్కి షేర్ చేయండి. నా ఛానల్ని ఫస్ట్ టైం కనుక చూస్తున్నట్లయితే please subscribe my channel. Thank you for watching.